నా కుమార్తె కన్యక, మహాదేవి వరాన పుట్టింది. నీ వంటి విరాగికి ఆమె వల్ల తపోభంగం ఎలా కలుగుతుంది? నా కోరికను మన్నించి నా కుమార్తె పరిచర్యలు స్వీకరించు అన్నాడు హిమవంతుడు. శివుడు సరేనన్నాడు. సతీదేవి పోయాక శివుడు కైలాస పర్వతానికి వచ్చి తపస్సు ప్రారంభించిన తరువాత ఒకసారి శివుడు తపస్సు యొక్క వేడికి ఆయన నుదుటి నుంచి ఒక చెమట బిందువు భూమి మీద పడింది. అప్పుడు ఆ బిందువు నుంచి ఒక కుమారుడు పుట్టాడు. అతను ఆజానుబాహు, ఎర్రని శరీర ఛాయ గలవాడు, స్థూలకాయుడు. భూదేవి ఆ కుమారుణ్ణి ఎత్తుకుని శివుడి వద్దకు తెచ్చి చూపింది. శివుడు భూదేవిని చూసి, నువ్వు ధన్యురాలవు. నా చెమట నుంచి పుట్టిన ఈ కుమారుడు భౌముడనే పేరుతో నీకు కీర్తి తెస్తాడు అన్నాడు. భౌముడు పెరిగి పెద్దవాడై కాశీపట్టణం చేరి అక్కడ ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేశాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమై భౌముడికి గ్రహమండలంలో స్థానం కలిగించాడు. ఆ భౌముడికే కుజుడు, అంగారకుడు అని కూడా పేర్లు ఉన్నాయి. శివుడు తపస్సు చేసుకునే కాలంలోనే గంగ భూమికి అవతరించింది.